అయినవారికి ఐఏఎస్ పదవులు కట్టబెట్టేందుకు సీఎస్ జవహర్ రెడ్డి కుయుక్తులు పన్నుతున్నారని టీడీపీ మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు అన్నారు. రాష్ట్రంలో సీఎస్ జవహర్ రెడ్డి మాటలు చెల్లుతున్నాయని జూన్ 4న మెమంటో చూపిస్తామని మాజీ మంత్రి దేవినేని అన్నారు.
అట్లాగే Avinash Kumar principal secretary AP incharge ఏదైతే ఎలక్షన్ కమిషన్ విధులు చూస్తూ ఉన్నారో ఆయనకు కూడా ఈ ఉత్తరం రాయటం జరిగింది. ఏదైతే హడావుడిగా ఆర్భాటంగా ఇవాళ రాష్ట్ర కేడర్ అధికారులు ఐఏఎస్లను ఎంపిక చేసేందుకు ఇంటర్వ్యూలు నిర్వహించేందుకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి జవహర్ రెడ్డి ప్రతిపాదనలు పంపటం ఎన్నికల నిబంధనలకు విరుద్ధంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. జూన్ 4వ తారీఖున ఎన్నికల ఫలితాలు ఉన్నందువల్ల ఈ పదోన్నతుల ప్రక్రియ చేపట్టడం అనేది సరైన నిర్ణయం కాదని చెప్పి కూడా తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఎవరైతే యూపీపీఎస్సీ చైర్మన్కి కూడా చాలా క్లియర్గా ఈ వివరాలను యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్కి కూడా ఈ వివరాలన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు తెలియజేయడం జరిగింది. ఏదైతే మొండితనంతో ఇంటర్వ్యూలు నిర్వహిస్తే పూర్తిగా ఇది ఎన్నికల కోడ్ ఉల్లంఘించినట్టే. ఈ పదోన్నత జాబితాలో ఉన్నవారు కూడా ఎవరైతే ఇవాళ మీరు షార్ట్ లిస్ట్ చేస్తూ ఉన్న 49 మంది అని చెప్తా ఉన్నారో కమర్షియల్ డిపార్ట్మెంట్లో చాలామంది అర్హత ఉన్న వ్యక్తులు అప్లై చేసుకోవడానికి కనీసం నోటిఫికేషన్ కూడా సచివాలయంలో హెచ్ఓడీలకు కూడా తెలియజేయాల. మీ నోటిఫికేషన్ అంటే ఏ స్థాయిలో అధికార దుర్వినియోగం జరుగుతూ ఉంది, ఏ స్థాయిలో మీరు అస్మదీయుల కోసం పనిచేస్తూ ఉన్నారు, ఏ స్థాయిలో మీ జిల్లా స్థాయి అధికారు, మీ జిల్లా అధికారుల్ని, మీ అస్మదీయుల్ని, మీ బంధుగణాన్ని, మీకు సంబంధించిన వ్యక్తుల్ని తెచ్చుకోవటానికి మీరు ధనంజయ రెడ్డి, జవహర్ రెడ్డి ఎంత ఆరాట పడతా ఉన్నారో ఈ వాస్తవాలన్నీ కూడా ఇవాళ మీడియా ద్వారా బయటకు వచ్చాయి. మీరు ఎవరైతే ఇవాళ షార్ట్లు ఇచ్చే 49 మంది వచ్చారని చెప్తున్నారో ఆ 49 మందిలో మీకు కావాల్సిన వాళ్ళని, మీ అస్మదీయుల్ని, మీ జిల్లా వ్యక్తులకు మెజార్టీ నెంబర్ ఇచ్చి దగ్గర దగ్గర 10 మందిని ఎంపిక చేశారు అతి తక్కువ సమయంలో. ఎటువంటి నిబంధనలు కూడా పాటించకుండా, ఎటువంటి ఎన్నికల నిబంధనలు ఏ లెక్క పెట్టే పనే లేకుండా అడ్డగోలుగా ఈ 10 మందిలో 5 మంది మీ సొంత జిల్లా, మీ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళని, మీ జిల్లాకు సంబంధించిన వాళ్ళని 10 మందిలో 5గురు ఉన్నారు.
49 మందిలో 10 మందిని ఏరారు. ఆ 10 మందిలో మీకు కావాల్సిన ఇద్దరు వ్యక్తులు ఎవరైతే గడికోట మాధురి స్టేట్ ఆడిట్ డిపార్ట్మెంట్లో అధికారి, డీడీ స్థాయిలో 8 సంవత్సరాల సర్వీస్ పూర్తి చేయాలని రూల్స్ ఉన్నప్పటికి కూడా కేవలం డీడీ క్యాడర్లో 2 సంవత్సరాలు అర్హత ఉన్నప్పటికి కూడా రూల్స్కు విరుద్ధంగా మీ వారిని, మీ అస్మదీయుల్ని కట్టబెట్టుకోవడానికి అడ్డగోలుగా ధనంజయ రెడ్డి, జవహర్ రెడ్డి మరి ఈ 10 మందిలో మొదటి నెంబర్లో మరి గడికోట మాధురి పేరు పెట్టడం జరిగింది. అదేవిధంగా గ్రూప్ ఏ రెండో వ్యక్తి కూడా మీకు సంబంధించిన వ్యక్తినే రెండో వ్యక్తిగా కూడా పెట్టుకోవడం జరిగింది. నేల కంటారెడ్డి, గతంలో అనిల్ రెడ్డి, గత సంవత్సరం గతంలో కూడా కన్ఫర్డ్ ఐఏఎస్లకి జరిగిన ఈ ప్రక్రియలో అప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి కనుసన్నల్లో అడ్డగోలుగా ధనంజయ రెడ్డి పేషిలో పనిచేస్తూ ఉన్న నీలకంఠారెడ్డి నియామకంలో ఇదే విధంగా అడ్డగోలుగా కార్యక్రమాలు నడిపారు. అట్లాగే ముఖ్యమంత్రి ఇవాళ ఏదైతే ఆపధర్మ ముఖ్యమంత్రి పులివెందుల అక్కడ స్పెషల్ ఆఫీసర్గా పనిచేస్తా ఉన్న అనిల్ రెడ్డి నియామకంలో కూడా గతంలో కూడా ఈ కన్ఫర్డ్ ఐఏఎస్ పోస్టులు కట్టబెట్టడంలో చాలా అడ్డగోలుగా ఈ దుర్మార్గాలకి మీరు పాల్పడటం జరిగింది. ఇవాళ ఈ అడ్డగోలుగా చేసుకున్నారనే కాబట్టే ఇవాళ మీరు ఇంత మొండితనంగా దీపముండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి, దీపముండగానే పదవులన్నీ పూర్తి చేసుకోవాలి, మళ్ళీ ప్రభుత్వం రాదనే నమ్మకం పూర్తి స్థాయిలో మీకు ఉండబట్టే మళ్ళీ ఈలోపే ఈ కార్యక్రమాలన్నీ పూర్తి చేస్తే యూపీఎస్సీ కూడా అడ్డగోలుగా ఎన్నికల కోడ్ ఉన్నప్పటికీ కూడా ఇంటర్వ్యూలు పూర్తి చేయాలని మీరు ఉత్తరాలు రాయటం, వాళ్ళు మందలేయటం అయినప్పటికీ కూడా మీరు తగ్గకుండా ఈ నియామకాలన్నీ కూడా పూర్తి చేయాలని మరి అడ్డగోలుగా జవహర్ రెడ్డి ఈ కార్యక్రమాలన్నీ కూడా మరి ముందుకు నడిపిస్తూ ఉన్నాడు. అందుట్లో కూడా ఇక్కడ ఎవరైతే ఈ 10 మందిలో కూడా 5 మందిని మీ జిల్లా నుంచి తీసుకున్నారో, మీ వాళ్ళని తీసుకున్నారో, అట్లాగే మిగతా వాళ్ళకి అన్యాయం జరిగి వాళ్ళు మొత్తుకుంటున్న వాళ్ళు తెచ్చి గడువు లోపలే అయ్యా మాకు తెలియలేదు ఇవాళ తెలిసిందని వచ్చినప్పటికి కూడా ఏ మాత్రం కూడా లెక్క పెట్టకుండా నిర్దాక్షిణ్యంగా అర్హులైన వాళ్ళని పక్కన పెట్టేసి మీరు ఇవన్నీ కూడా కట్టబెట్టే కార్యక్రమాన్ని చేస్తున్నారు. కాబట్టి జూన్ 4న ఎన్నికల ఫలితాలు వస్తూ ఉన్నాయి కాబట్టి కొత్త ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది కాబట్టి ఏదైతే జూన్ 7వ తారీఖున జరిగే ఎన్నికల ప్రక్రియను కూడా వాయిదా వేయాలని, పునఃపరిశీలించాలని, పారదర్శకత లేకుండా, పారదర్శకత ట్రాన్స్పరెన్సీ లేకుండా సిఎస్ జవహర్ రెడ్డి, ధనుంజయ రెడ్డి ముఖ్యమంత్రి కార్యాలయం, చీఫ్ సెక్రటరీ కార్యాలయం ఏకపక్షంగా ఈ నిర్ణయాలన్నీ తీసుకొని ఏకపక్షంగా మరి 49 మందిలో 10 మందిలో గతంలో ఉన్న వాళ్ళని ఇద్దరు ముగ్గురు తనకు కావాల్సిన వాళ్ళని పెట్టుకొని ఈ ప్రక్రియ అంతా పూర్తి చేసి మరి యూపీఎస్సికి ఇవన్నీ పంపించారు. కాబట్టి ఇది పారదర్శకతంగా జరగలేదు కాబట్టి, ట్రాన్స్పరెంట్గా జరగలేదు కాబట్టి ఈ రూపొందించిన జాబితాని పునఃపరిశీలించాలని, పదోన్నతుల అంశాన్ని జూన్ 7 తర్వాతే చేపట్టాలని కూడా చంద్రబాబు నాయుడు గారు యూపీఎస్సీ చైర్మన్కి ఉత్తరం రాయడం జరిగింది.